ఈరోజు తూర్పు అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండల కేంద్రంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ బృందం మరి ఎంక్రోచ్మెంట్స్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతంలో అన్ని మండలాల లాగానే ఇక్కడ కూడా కొలతలు వేయటం జరిగింది. మరి గౌరవ హైకోర్టు ఎక్కడ కూడా కొలతలు వేసి కూల్చండి అని చెప్పేసి చెప్పలేదు. సో ఈ కొలతలతో కూల్చడం అనేటటువంటిది కోర్టు నిబంధనలకు విరుద్ధం. అదేవిధంగా కోర్టు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఎక్కడైతే పంచాయతీ భూములు కానీ, గ్రామ కంఠం భూములు కానీ, రెవెన్యూ భూములు కానీ, ప్రభుత్వ ఇతర భూములు కానీ, పోరుంబోకు భూములు కానీ, ఎస్పెషల్లీ ఏజెన్సీ ఏరియాలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అమల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో నాన్ ట్రైబల్స్ ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రిమూవ్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. One eighty eight G O Panchayat Raj and Rural Development Act కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఎంక్రోచ్మెంట్స్ని గుర్తిస్తూ వాటిని తొలగించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి పేర్కొనటం జరిగింది. అయితే మరి ఇక్కడ కొన్ని ఎంక్రోచ్మెంట్ని తొలగించినప్పటికీ మరి చాలా వరకు కూడా తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ చూసినట్లయితే అధికారులు మార్కింగ్లు వేశారు. ఈ మార్కింగ్ వేయటానికి మరి దేని దేని ఆధారంగా చేసుకొని మార్కింగ్ వేశారనేది మాకు తెలియటం లేదు. మాకు తెలిసినంత వరకు అయితే ఎంక్రోచ్మెంట్స్ ఎంత ఉంటే అంత కూల్చేయాలి. ఇప్పుడు ఇక్కడ వరకు మార్కింగ్ వేసి ఇక్కడ వరకు కూల్చేస్తే ఇది ఇది అక్రమ కట్టడం అయితే దాని వెనకాల ఉన్నది ఎలా సక్రమ కట్టడం అయిద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఉన్నతాధికారులను ప్రశ్నిస్తున్నాం. సబ్ కలెక్టర్ గారికి మేము తెలియజేసేది ఒకటే, మీరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఎంక్రోచ్మెంట్స్ని తొలగించకుండా వదిలేస్తే మాత్రం సబ్ కలెక్టరేట్ని ముట్ట త్వరలోనే ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. మీరు నిర్లక్ష్యం కారణంగానే ఏజెన్సీ ప్రాంతంలో అనేక అవకతవకలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఎంక్రోచ్మెంట్ తొలగింపు కూడా ఆలస్యం అవుతుంది. కాబట్టి సబ్ కలెక్టర్ గారు ఈ విషయాన్ని మీరు గుర్తు తెచ్చుకొని శరవేగంగా ఎంక్రోచ్మెంట్ కూల్చివేసే ప్రక్రియని వేగవంతం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.